హాయ్ అండి, welcome back to Revathi's kitchen. ఇవాళ మనం క్యాబేజీ కర్రీ సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒకసారి వచ్చి చూసేయండి ఫ్రెండ్స్. ఇలా సన్నగా కట్ చేసి తీసుకోవాలి, క్లీన్ చేసి పెట్టుకోవాలి. హాఫ్ కిలో తీసుకున్నానండి నేను, మీరు మీకు తగ్గట్టు క్వాంటిటీ తీసుకోండి. ఫైవ్ సిక్స్ టమాటోస్ మరియు వన్ ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు మరియు వన్ టేబుల్ స్పూన్ సాల్ట్. అన్నిట్లో అన్ని కర్రీస్లో వేసుకున్నట్టే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కూడా తీసేసుకుందాం. తయారీ విధానం ఏంటో ఒకసారి చూసేద్దాం, వచ్చి చూసేయండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ తీసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ముందుగా మనం కట్ చేసి తీసుకున్న ఆనియన్స్ వేసేసుకుందామండి. ముందుగా ఆవాలు వేస్తే మాడిపోతాయి కాబట్టి ఫస్ట్ ఆనియన్స్ కట్ చేసినవి వేసుకుంటున్నాను. కరివేపాకు కరివేపాకు అందులోనే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కూడా వేసేసుకున్నానండి. ఆల్రెడీ చూపించాను కాబట్టి ఇప్పుడు చూపించకుండా వేసేస్తాను. సో ఇవి ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఇవి బాగా ఆయిల్లో వేయిన తర్వాత మిగిలిన రెమెడీస్ వేయాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఇది బాగా వేగుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎర్రగా వేయిందండి. ఇప్పుడు మిగిలిన రెమెడీస్ని మనం ఆనియన్ మరియు టమాటో తీసుకున్నాం కదండి, ఆ కట్ చేసిన ఆనియన్ మరియు టమాటోని ఇప్పుడు మనం ఈ ఆయిల్లో వేయించుకుందాం. చూసారు కదా, ఇవి కూడా కంప్లీట్గా వేస్తున్నాను. దీన్ని కూడా ఒకసారి మనం కలుపుకుందాం. ఇవి కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ కారం మరియు చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాం కదా, ఇవి కూడా ఇప్పుడు మనం ఆయిల్లో వేసుకుందాం. వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక్కసారి అలా కలుపుకొని బాగా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ని ఇప్పుడు మనం ఆయిల్లో వేసుకుందామండి. ఈ క్యాబేజీ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలేకి, పూరీలేకి, రైస్లేకి, ఎందులేకైనా ఈ కాంబినేషన్, క్యాబేజీ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను ఫ్రై చేశాను, క్యాబేజీ ఫ్రై. దానికి రెస్పాన్స్ చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు కర్రీ కూడా చేస్తున్నాను. దీనికి కూడా మీరు చాలా బాగా రెస్పాండ్ అవుతారని ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. దీన్ని బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందామండి. ఇప్పుడు ఈ వీడియో మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని తెలపండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ని అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒకసారి మూత పెట్టేసుకుందాం.
ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారు కదా, ఆయిల్లో బాగా ఉడికిపోతుంది. కాబట్టి ఇప్పుడు మనం దీన్ని ఒకసారి కలుపుకుందాం. ఇది కలుపుకుంటూనే ఉండాలండి. కలుపుకుంటూ ఉంటే ఈక్వల్గా కలుపు ఈక్వల్గా మనకు ఉడుకుతుంది. లేకపోతే ఒక సగం ఉడికి సగం ఉడకనట్టు పచ్చిగా అలా స్మెల్ రాకుండా ఈక్వల్గా కలుపుకుంటే curry అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టిప్స్ అనేవి జాగ్రత్తగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. వీడియో కూడా ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ ఫుల్ వీడియో ఇన్ఫర్మేషన్ అనేది తెలియదన్నమాట. సో ఇప్పుడు ఒక్కసారి దీన్ని ఈక్వల్గా కలుపుకున్నాం కదా, ఒకసారి మనం మూత పెట్టేసుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ అలా మగ్గించుకుందాం. ఇది లో ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి కాబట్టి కాస్త టైం పడుతుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చూద్దాం ఒకసారి ఉడికిందో లేదో. ఉడికిందండి, ఉడికిపోయింది. కాలుతుంది కాబట్టి కెమెరాకు చూపించలేకపోతున్నాను. ఫో సో ఫ్యామిలీ ఎక్కువ మెంబర్స్ కనుక ఉంటే టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకోండి, లేదా వాటర్ అవసరం లేదండి, వాటర్ ఆప్షనల్ మాత్రమే. నేను two two hundred M L water తీసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక్కసారి మూత పెట్టుకొని ఈ వాటర్తో మగ్గించుకుందాం. ఆల్మోస్ట్ curry అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక్కసారి తీసి చూద్దాం. చూసారు కదా, గుమగుమలాడే క్యాబేజీ కర్రీ ఎంతో సింపుల్గా రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం రేవతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thanks for watching. Thank you.